దేవరకొండ పట్టణంలోనే గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నూతన పిఎస్టీ ఎన్నిక సోమవారం దేవాలయంలో జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ అధ్యక్షులుగా దేవరకొండ మాజీ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, ప్రధాన కార్యదర్శిగా దొడ్డి అశోక్, కోశాధికారిగా సిరందాస్ కృష్ణయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మూడు సంవత్సరాలకు గాను అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
దేవరకొండ పట్టణంలోని గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నూతన పిఎస్టీ ఎన్నిక సోమవారం దేవాలయంలో జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ అధ్యక్షులుగా దేవరకొండ మాజీ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, ప్రధాన కార్యదర్శిగా దొడ్డి అశోక్, కోశాధికారిగా శిరందాసు కృష్ణయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మూడు సంవత్సరాలకు గాను అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులుగా ఎన్నికైన సందర్భంగా ఎన్నికల నిర్వహణ అధికారులు పంగునూరు లింగయ్య, దాచేపల్లి రాధాకృష్ణ, సముద్రాల ప్రభాకర్లు నియామక పత్రాలను అందించి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయం నిర్మించడం కోసం మరో పది కోట్ల రూపాయలు అవసరం ఉందని, ఇప్పటికే దాతల నుండి, ప్రభుత్వం నుండి అందిన విరాళాలను అభివృద్ధి కోసం ఖర్చు చేస్తూ దేవాలయ నిర్మాణాన్ని వేగవంతం చేస్తామని తెలిపారు. ఏకగ్రీవంగా తనను ఎన్నుకున్న కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పానుగంటి మల్లయ్య, నీల పాండారయ్య, సముద్రాల ధనుంజయ, ఇమ్మడి భద్రయ్య, బెజవాడ శేఖర్, బొడిగే రవీందర్ గౌడ్, దొడ్డి సుధాకర్, దొడ్డి వెంకటేశ్వర్లు, అనబోలు శ్రీనివాసరెడ్డి, చీదేళ్ల వెంకటేశ్వర్లు, నక్క వెంకటేష్, రామాచారి, కర్ణాటి జనార్దన్, వనపర్తి మురళి, బండారు కొండయ్య, గార్లపాటి ఎల్లయ్య, కుంచకూరి యాదయ్య, శేఖర్, లక్ష్మణ్, నారాయణ తదితరులు పాల్గొన్నారు. గరుడాద్రి.
మరి కమిటీ సభ్యులను, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులను ఉద్దేశించి పెద్దలు ముందుగా అధ్యక్షుల వారిని తన సందేశం మరి మాకు రాబోయే అయ్యో గడిచే మన రాబోయే రోజులు.
ఈ అబ్బాయి
దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు ఈరోజు సర్వసభ్య సమావేశం నిర్వహించి మాకు ఒక బాధ్యత పెట్టినందుకు మేము అది ముళ్ళ కిరీటం అనుకోవాలన్నా సంతోషం అనుకోవాలన్నా అర్థమైతలేదు. కాబట్టి అందరి సహకారంతో ఈ ఇప్పుడు ఎలా అయితే సహకారం చేసిర్రో అలా సహకారం చేసి టోటల్గా మాకు సహాయ సహకారాలు అందించి ఈ నిర్మాణం పూర్తి అయ్యేదానికి ఇప్పుడు ఎలాగైతే మీరు సపోర్ట్గా ఉన్నారో అయిన దానిక కూడా ఈ సపోర్ట్ ఉంటుందని మరి కోరుకుంటున్నాము.
ఆనందం అనుకోవాలి.
మరి ఇప్పుడు ఇంకొక పది కోట్ల రూపాయలైతే ఈ యొక్క ఆలయ నిర్మాణం అవుతుంది. ఇప్పుడు మూడు గోపురాలు, ఒకటి ప్రాకారం వాలు, యాగశాల, పాకశాల, పోతే మన రామాంజ టెంపుల్, వకులమాత, వరాల స్వామి, హనుమాన్ టెంపుల్, ఈ నాలుగు టెంపుళ్ళు, మూడు గోపురాలు, ప్రాకారం వాలు, ముందల స్లాబ్కు చుట్టూ శిలా అవి రావాలి.
అమ్మ నూతన కార్యవర్గ ఎన్నికకు సహకరించిన మరి కార్యవర్గ సభ్యులు కానీ ట్రస్ట్ సభ్యులు కానీ అందరికీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి వాస్తవంగా అంజయ్య మా క్లాస్మేట్ ఉన్న కానించి కూడా ఫస్ట్ ఇరవై ఒక్క వెయ్యి ట్రస్ట్ సభ్యులు నేను సర్పంచ్ ఉన్నప్పటి కానించి కూడా నేను ప్రతి విషయంలో నేను ఇన్వాల్వ్మెంట్ కానీ పెద్దగా దీని మీద శ్రద్ధ అంటే మేము రాక ఇన్వాల్వ్మెంట్ తక్కువ పెట్టలేదు. కానీ అలా రాజీ రాయి రాయి వచ్చినాడు అలా బాలనాయన పట్టుకొని ఐదు లక్షల రూపాయలు మట్టి రోడ్డు పెట్టి అవన్నీ నా చేతనైన సాయం పనులు సుఖేందర్ రెడ్డి గారితో కానీ మన ఎంఏ ఖాన్ కానీ కానీ రాపోలు జయప్రకాష్ ఆనంద్ భాస్కర్ కానీ చాలామంది కాడ ఒక నలభై యాభై లక్షల రూపాయల దాకా సీసీ రోడ్లకు గైడ్ వాళ్ళకు తెచ్చి ఎంత చేసినాం. ఎవరు ఏం ఆలంపల్లి
అశోకు
అను నేను గరుడాద్రి
నరసింహ అను నేను గరుడాద్రి గరుడాద్రి
గరుడాద్రి శ్రీ
శ్రీ వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి
దేవస్థానమునకు
దేవస్థానకు
దేవస్థానమునకు ప్రధాన
బాధ్యతలు చెప్పండి.
అధ్యక్షులుగా
కార్యదర్శిగా
ఎన్నిక కాబడినందున
ఎన్నిక
ఎన్నికబడినందున
ట్రస్ట్ యొక్క
కాబడినందున ట్రస్టు యొక్క
ట్రస్ట్ యొక్క నియమాలను
నియమావళిని అనుసరించి
నియమాలను అనుసరించి
అనుసరించి మరియు
మరియు సభ్యుల యొక్క
మరియు సభ్యుల యొక్క
సభ్యుల యొక్క
సలహా సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సలహా సూచన మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నన్ను చెప్పండి అధ్యక్షులుగా
నన్ను ప్రధాన కార్యదర్శిగా
అధ్యక్షులుగా
ఎన్నుకొనిన ట్రస్ట్ సభ్యులు మరియు శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఎన్నుకొని ట్రస్ట్ సభ్యులు మరియు శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇట్లు మీ పేరు చెప్పండి.
ఇట్లు దొడ్డి అశోక్.
పెద్దలు గౌరవనీయులు బెజవాడ శేఖర్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రవీంద్ర గౌడ్ గారిని వేదిక మీద కోరుతాము. అదేవిధంగా మరి ఈ కమిటీ ప్రధాన కార్యదర్శి, జనరల్ సెక్రటరీ.
గ్రీవంగా ఒక్కొక్కటి నామినేషన్లు వచ్చినాయి కాబట్టి అవి సరిగ్గా ఉన్నాయని పరిశీలించడం జరిగింది. దాని ప్రకారంగా పరిశీలించడం జరిగింది.
తర్వాత ఇది చేద్దాం.
ఆలంపల్లి నరసింహ గారు అధ్యక్షులుగా ధృవీకరణ దొడ్డి అశోక్ గారు
ధృవీకరణ పత్రాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకరొకరు తీయండి సార్, ఇది పట్టుకోండి.
అశోక్ గారు
తర్వాత
సరేనా?
మనం
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా?
రెండు.
వీడియో తీస్తున్నా, ఫోటో తీయాలా వీడియో తీయాలా? ప్రస్తుతానికి వీడియో తీస్తున్నా.
మరి ధృవీకరణ.